హలో అండి, welcome to our channel. Telangana రాష్ట్రంలోని ఇల్లు లేని నిరుపేదలకు వారి సొంతింటి కలను నిజం చేసే దిశగా అడుగులేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే తాజాగా ఇందిరమ్మ ఇల్లుపై కీలక ప్రకటన చేశారు మంత్రి గారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ వస్తుందని దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకుని ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ని నేను వీడియో రూపంలో అందిస్తుంటాను. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం సంక్షేమ పథకాల జోరు నడుస్తుంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల బాగోగులపై ప్రధాన దృష్టి పెట్టి ముందుకెళ్తుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ వస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లపై ఫోకస్ పెట్టారు. ఇటీవలే రైతు రుణమాఫీని అమలు చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు ఇండ్లు లేని నిరుపేదల కలను నిజం చేసే దిశగా అడుగులేస్తుంది. నిరుపేదలకు సొంతింటి కలను నెరవేర్చాలనే లక్ష్యంతో ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభించారు. ఈ మేరకు ప్రజల వద్ద నుంచి అప్లికేషన్స్ కూడా స్వీకరించారు. ఈ నేపథ్యంలో తాజాగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇళ్లపై కీలక అప్డేట్ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీపై అధికారులు కసరత్తులు వేగవంతం చేశారని, ఆగస్టు నెలలో ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు అందిస్తామని స్పష్టం చేశారు. ఈ మేరకు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతోందని, ఆగస్టు నెలలో తప్పనిసరిగా అందజేస్తామని మాటిచ్చారు. హైదరాబాద్లో రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా మున్నా విజయబాబు బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి ఈ స్టేట్మెంట్ పాస్ చేశారు. గత ప్రభుత్వం చేసిన అప్పులు తీరుస్తూనే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామని, అదేవిధంగా అభివృద్ధి వైపు తెలంగాణ అడుగులేస్తుంది అని మంత్రి పొంగులేటి అన్నారు. దీంతో మరోసారి తెలంగాణ ఇందిరమ్మ ఇళ్లపై క్లారిటీ వచ్చింది. ఇక రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఇళ్ల పంపిణీ జరుగుతుందని, ప్రతి అసెంబ్లీ పరిధిలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున పంపిణీ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. మార్చి పదకొండవ తేదీన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని పేదలకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అందించబోతుంది ప్రభుత్వం. పథకం ఆరంభంలోనే ఇంటి నమూనా చూపించిన సీఎం ఇందిరమ్మ ఇళ్లకు అర్హత ఏంటి, ఎవరెవరికి మంజూరు చేస్తావా చేస్తారనేది పేర్కొంటూ గైడ్లైన్స్ రిలీజ్ చేశారు. ఇందిరమ్మ ఇల్లు మహిళల పేరు మీద మాత్రమే వస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఈ పథకానికి అర్హులు. తొలి దశలో భాగంగా సొంత జాగా ఉండి అందులో ఇల్లు లేని వారికి ఆర్థిక సాయం అందనుంది. లబ్ధిదారులు లోకల్లో నివాసులై ఉండాలి. అద్దెకు ఉన్నవారు కూడా అర్హత కలిగి ఉంటారు. ఫ్రెండ్స్, ఇదండి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thanks for watching.